నమస్తే, నేను Kavitha. Welcome to iDream News. High expectations, భారీ బడ్జెట్, మల్టిపుల్ స్టార్స్తో మల్టీ లాంగ్వేజ్లో వస్తున్నటువంటి పాన్ ఇండియా మూవీ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్. నిన్న సాయంత్రం ట్రైలర్ రిలీజ్ అయింది. మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయి. ఓవరాల్గా కల్కి మూవీని ఎలా చూడొచ్చు? ఇది కేవలం మైథలాజికల్ మూవీయా, సైంటిఫిక్ ఫిక్షనా, లేకపోతే ఊహాజనితమైనటువంటి కాలానికి తగ్గటువంటి మూవీయా? మనతో పాటుగా ఉన్నారు senior journalist, film critic Bharadwaj గారు. Bharadwaj గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సో కాశీతో మొదలైంది ఈ యుద్ధం అనేది, అంటే మన ట్రైలర్ అనేది, అందులో యుద్ధాలు కనిపిస్తున్నాయి, మరో కొత్త లోకం, ప్రపంచం, సృష్టి, ఇవన్నీ కనిపిస్తున్నాయి.
అవును.
దీంతో పాటుగా ప్రభాస్కి సంబంధించినటువంటి ఆయన ట్రాక్ రికార్డ్ని కూడా చూపిస్తున్నారు.
అవును.
ఓవరాల్గా ట్రైలర్ అనేది ఎలా అనిపించింది సార్ మీకు?
అంటే ఒక మిక్స్డ్ ఎక్స్‌పీరియన్సు.
మ్మ్.
అంటే తెలుగు తెర మీద ఇలాంటి సినిమా ఇంతకుముందు రాలేదు
మ్మ్.
అన్న ధోరణిలో నడిచింది. అంటే అభిమానులకి పూర్తిగా తృప్తినిచ్చిందా అనేది అనుమానమే.
ఎందుకలా?
అంటే మ ప్రభాస్ కోసం చూసారిది.
మ్మ్.
ప్రభాస్ చాలా తక్కువ కనిపించాడు ట్రైలర్‌లో.
అవును అవును.
అలాగే నేరేషన్ ఎక్కువైంది.
మ్మ్.
ఆ నేరేటివ్‌లో అమితాబ్ బచ్చన్ ఎక్కువ కనిపించాడు. అంటే స్పేస్ ఎక్కువ అమితాబ్‌కి వెళ్ళిపోయింది.
వచ్చింది. మ్మ్.
దీంతో కొంచెం అభిమానులు డిసప్పాయింట్ అయ్యారు. కానీ క్యూరియాసిటీ ఉంది. అంటే ఇప్పుడు దానికి వస్తున్నటువంటి వ్యూస్ చూస్తే ఈ సినిమా గురించి చాలామంది మాట్లాడుకుంటున్నారు అనే విషయం అర్థమైంది.
మ్మ్. అవును,
సో వాళ్ళు ఇది ట్రయల్ రన్గానే చూశారు. ట్రైలరు
ట్రయల్ రన్ చేశారు అంతే.
ట్రయల్ రన్ చేశారు.
మ్మ్.
సో చాలామంది ఈ సినిమా కోసం యాంగ్జైటీతో ఉన్నారు అనేది ఒక రికార్డు, ఒక కొలబద్ద వచ్చింది వాళ్ళకి.
మ్మ్.
దీన్ని బట్టి ఇక్కడి నుంచి దాని ప్రమోషనల్ యాక్టివిటీస్ పెంచాలి టోటల్గా. అంటే ఇది ఇందాక మీరు అన్నారు, ఇది ఫిక్షనా లేకపోతే పురాణమా లేకపోతే ఇంకేమిటి అని.
కాలానికి తగ్గ తీసిన Yeah.
అంతే. అంటే ఇది విచిత్రమైనటువంటి పోకడ. టైం మిషన్ అనేటువంటి కాన్సెప్ట్తో గతంలో సింగీతం శ్రీనివాసరావు గారు ఒక సినిమా తీశారు.
Aditya three six nine.
అవును, ఆయన ఈ సినిమా స్క్రిప్ట్లో కూర్చున్నారు. ఆయన కంట్రిబ్యూషన్ ఉంది దీనిలో. నిజానికి ఆయన దానికి ఆదిత్యకి సీక్వెల్ తీయాలనుకున్నాడు, అనుకుని డ్రాప్ అయింది అది రకరకాల కారణాల చేత. బహుశా ఆ జ్ఞానం దీనిలోకి వచ్చి ఉండొచ్చు అనేది ఒక డౌట్. అందుకని మీకు మైథలాజికల్ టచ్ కనిపిస్తోంది స్క్రిప్ట్లో. అంటే అమితాబ్ క్యారెక్టర్ డిజైనింగ్, ఆ క్యారెక్టర్ డిజైనింగు, ఆ కన్ను, అశ్వత్థామ అనేటువంటిది ఆల్రెడీ మార్కెట్లోకి వాళ్ళే కావాలని పంప్ చేశారు.
అవును కదా, అశ్వత్థామక.
అక్కడి నుంచి మీకు మహాభారతంలో క్యారెక్టర్లు రిఫరెన్సెస్ కనిపించవచ్చు, ఏదైనా కనిపించవచ్చు. అంటే డిఫరెంట్ టైం లైన్స్లో జరిగేటువంటి కథని తీసుకొచ్చి కనెక్ట్ చేసి ఈ మూడు పాయలుగానో నాలుగు పాయలుగానో నడుస్తూ ఎక్కడో చోట మళ్ళీ కంక్లూడ్ చేస్తాడు.
హ్మ్.
ఇది రెండు భాగాలుగా నిర్మాణం జరుపుకుంటున్నటువంటి సినిమా,
సో కంక్లూడింగ్ అనేది ఇప్పుడు ఉండదు.
ఇప్పుడు ఉండదు.
హ్మ్.
సో ఇప్పుడు మనం మొదటి భాగం చూడటానికి మాత్రమే సిద్ధమవుతున్నాం. ఇది సెకండ్ పార్ట్ చూడటానికి క్యూరియాసిటీ క్రియేట్ చేసేదిగా ఉంటుంది, అంతే.
హ్మ్.
దీని మోటో అదే. అదే షూటింగ్ వీళ్ళు దాదాపు సెకండ్ పార్ట్ కూడా కంప్లీట్ చేసి ఉండొచ్చు, కొంత ఉంటుంది. ఈ అయితే ఇతను చాలా కష్టపడి ప్లాన్ చేశాడు నాగ్ అశ్విన్, ప్రాణం పెట్టి చేశాడు ఈ సినిమాని.
హ్మ్. నాగ్ అశ్విన్. హ్మ్.
అంటే మహానటి తర్వాత వేరే ప్రాజెక్ట్ ముట్టుకోలేదు. దీని టార్గెట్ అంటే రాజమౌళి గారు ఒక మాట చెప్పాడు, కరోనా అనంతరం థియేటర్లకు జనాలు రావడం లేదు అన్నప్పుడు దానికి పరిష్కారంగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, సినిమా అనేది థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి ఆడియన్స్కి, అప్పుడు మాత్రమే థియేటర్కి వస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలా ప్లాట్ఫామ్స్ మీద సినిమాలు అవైలబుల్గా ఉన్నాయి, కానీ థియేటర్లో చూస్తే తప్ప ఆ అనుభూతి రాదు అనిపించాలి సినిమా.
హ్మ్.
అది తీసుకున్నారు వీళ్ళు. అది తీసుకుని ఈ లెవెల్లో ఇంత గ్రాండియర్గా తీయటము,
అంత రిచ్‌గా చూపించడము.
అంత రిచ్ అంటే దీనిలో చాలా ఉంటాయి. థియేటర్లకు జనాలను రప్పించడానికి ఆడియన్స్ని ఇన్వాల్వ్ చేస్తూ, అంటే థియేటర్లో సీట్లు కదిలేటువంటి టెక్నాలజీ కూడా పట్టుకొచ్చేసారు కదా మన వాళ్ళు.
హ్మ్. అవును.
ఇంత కష్టపడుతున్నారు థియేటర్లకు జనాలను రప్పించడానికి. దాదాపు అదే కష్టం వీళ్ళు పడ్డారు ఈ సినిమాలో. కల్కి ట్రైలర్ చూస్తే అదే అర్థమవుతుంది. అంటే ఇది ఒక చందమామ కథలాగా అనిపించాలి, అన్ని జనరేషన్స్ వాళ్ళు కనెక్ట్ అవ్వాలి.
హ్మ్.
పౌరాణిక నేపథ్యం ఉంటే తప్ప అది సాధ్యం కాదు. అందుకని ఈ పౌరాణిక నేపథ్యం తీసుకున్నారు.
హ్మ్.
దానికోసం అని చెప్పి సంగీతం గారిని ఇన్వాల్వ్ చేశారు దీనిలో.
హ్మ్.
మీరు ఏ సినిమా అయినా తీసుకోండి, చాలా పెద్ద హిట్ అయినటువంటి ప్రతి సినిమాకి ఒక పౌరాణిక నేపథ్యం ఉంటుంది, ఇంక్లూడింగ్ షోలే.
అవును.
అమితాబ్ గారి పెద్ద హిట్ సినిమా షోలే కూడా రామాయణం నేపథ్యమే అది. అదేదో సెవెన్ సమురాయి ఇవన్నీ మాట్లాడతారు కానీ మీకు బాలకాండలో విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులు నువ్వు నేను యాగ రక్షణ కోసం వినియోగించుకుంటాను అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇందులో సంజీవ్ కుమార్ వెళ్ళి ప్రభుత్వాన్ని అడుగుతాడు, తీహార్ జైల్లో ఉన్నటువంటి ఫలానా ఇద్దరు ప్రిజనర్స్ కావాలి నాకు, వాళ్లతో నేను మా ఊరు కాపాడుకుంటాను బందిపోటు దొంగల నుంచి అని అడుగుతాడు. వాళ్ళని తెచ్చి ఆ యాగ రక్షణ చేస్తాడు.
హ్మ్.
అంటే విశ్వామిత్రుడి క్యారెక్టర్లో సంజీవ్ కుమార్ని, రామలక్ష్మణుల పాత్రల్లో అమితాబ్ని ధర్మేంద్రని అనుకుంటే అది రామాయణమే, బాలకాండే, షోలే.
రామలక్ష్మణులు. హ్మ్. హ్మ్.
సో మీరు పెద్ద హిట్ సినిమాలు ప్రతిదానికి ఒక పౌరాణిక నేపథ్యం కనిపిస్తుంది. అంటే దాని నుంచి జనాలని పట్టుకోవటం తేలికవుతుంది.
ఇప్పుడు రోజా సినిమా కూడా సతీ సావిత్రి అనేది అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్.
అక్కడ యమధర్మరాజుతో దెబ్బలాడి ప్రాణం, పతి ప్రాణం వెనక్కి తెచ్చుకుంటుంది ఆవిడ.
తీసుకొస్తుంది.
ఇక్కడ ఉగ్రవాదులతో దెబ్బలాడి తెచ్చుకుంటుంది. కాశ్మీర్ నేపథ్యం ఇదంతా దానికే తీసుకున్నాడు ఆయన. అంటే బాలచందర్ చెప్పిందే అది ఆయనకి, మణిరత్నంకి, ఈ లైన్లో సినిమా చేస్తే వర్కౌట్ అవుతుంది అని.
హ్మ్.
దాదాపు ఇక్కడ కూడా అదే జరిగింది. కల్కి కూడా ఈ మహాభారత నేపథ్యంతో పాటు ఇంకా అనేక పౌరాణిక పాత్రలు కనిపించవచ్చు సినిమాలో. అశ్వత్థామతో దీన్ని రిలేట్ చేస్తున్నారు కానీ అమితాబ్ది కమల్ హాసన్ క్యారెక్టర్ ఏమిటి, అది దేంతో రిలేట్ చేస్తారనేది కనిపిస్తున్నాడు సినిమాలో అనేది అర్థమైంది ట్రైలర్లోను.
హ్మ్.
వాళ్ళు కూడా అదే చెప్పారు, కమల్ హాసన్ కూడా అదే చెప్పాడు, నేను కొంచెం నెగిటివ్ షేడ్లో కనిపించబోతున్నాను అని. కమల్ హాసన్ గతంలో నెగిటివ్ షేడ్లో చేసిన సినిమా ఒకటి ఉంది, అభయ్ అని.
హ్మ్.
ఈ గెటప్ కొంచెం అభయ్కి దగ్గరగా కనిపించింది, అభయ్ అడ్వాన్స్మెంట్గా కనిపించింది ఈ ఇందులో క్యారెక్టరు.
ఆ లుక్స్‌ని హ్మ్.
రెండోది, ఇంకా చాలా అంటే జనాలు ఊహకి అందనటువంటి చాలా ట్విస్టులు ఉండే అవకాశం ఉంది అనేది కూడా బయటకు వచ్చింది ఇప్పుడు ఈ ట్రైలర్ బయటకు వచ్చిన తర్వాత.
హ్మ్.
అందులో దీపికతో ఒక డైలాగ్ ఉంటుంది, నువ్వు కనబోయేటువంటి బిడ్డ మామూలు శిశువు కాదు అని చెప్పి ఒక చిన్న బిల్డప్ ఇస్తాడు ఆయన.
శిశువు మామూలు శిశువు కాదు. అవును.
అది ప్రభాస్ అని అనుకోవడానికి అవకాశం కనిపించట్లేదు ఆ ట్రైలర్లో. అంటే ఇంకొక క్యారెక్టర్ ఏదో
ఒక ట్విస్ట్ మళ్ళీ కనిపిస్తోందక్కడ.
ఎవరినో అక్కడ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాడు డైరెక్టరు, అంటే ఒక సర్ప్రైజ్, ఒక సర్ప్రైజ్ ఏదో ఉండబోతోంది ఆ డైలాగ్ వెనకాల అనేది అనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఆయన ఎవరినైనా తీసుకురావచ్చు ఆ క్యారెక్టర్లోకి.
సరికొత్త యంగ్ జనరేషన్‌లో ఉన్న హీరో ఎవరైనా.
యంగ్ జనరేషన్లో యంగ్ జనరేషన్లో విజయ్ దేవరకొండ వస్తాడా, లేకపోతే ఆయనకి కలిసి వచ్చిన నాని వస్తాడా,
హ్మ్.
ఇలా రకరకాల ఎవరి ఊహల్లో వాళ్ళు వెళ్తున్నారు. అయితే ఒకటే డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ప్రభాస్ స్పేస్ తక్కువ ఉంది ట్రైలర్లో అనేది ఒక్కటే.
ట్రైలర్‌లో. అవును.
అది హుక్ చేసి ఉండొచ్చు వాళ్ళు వాంటెడ్గానే వాంటెడ్గానే దాన్ని ఆపి ఇంకా చాలా పని ఉంది వాళ్ళకి, చాలా ప్రమోషనల్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి.
హ్మ్. అవును.
ఇది మొదటి ట్రైలర్ కాబట్టి ఈ మేరకు చెప్పాలి అని అనుకున్నారు వాళ్ళు, ఆ మేరకే ఫిక్స్ అయ్యి డిజైన్ చేశారు.
హ్మ్.
ఇది ఇందులో అంటే వాళ్ళ టార్గెట్ వచ్చేసి టోటల్, ఇది మీరు ఇందాక పాన్ ఇండియా అన్నారు, పాన్ ఇండియా కాదు ఇది, పాన్ వరల్డ్
హ్మ్. పాన్ వరల్డ్. ఒక హాలీవుడ్ రేంజ్‌లో తీసిన సినిమా.
హాలీవుడ్ సినిమా. అంటే తెలుగు సినిమా అనేది ఇప్పుడు మూడు భాగాలుగా చీలిపోయింది. ఒకటి పాన్ వరల్డ్ సినిమా, ఒకటి పాన్ ఇండియా సినిమా, ఒకటి లోకల్ సినిమాగా మారిపోయింది. లోకల్ సినిమా ఇక్కడ మార్కెట్కి టార్గెట్ చేసి తీసే సినిమాలు,
హ్మ్.
హీరోలు కూడా అలాగే మారిపోయారు. పాన్ ఇండియా హీరోలు, పాన్ వరల్డ్ హీరోలు. ఈ మధ్య ఎన్నికల ప్రచారంలో ఆయన పవన్ కళ్యాణ్ అన్నాడు ఆ మాట, నాకంటే జూనియర్ ఎన్టీఆర్ పెద్ద హీరో, నాకంటే అల్లు అర్జున్ పెద్ద హీరో, ఇలా మాట్లాడాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి పెద్ద హీరోలు ఉద్భవించారంటే వీళ్ళ మార్కెట్ డిసైడ్ చేస్తుంది ఆ రేంజ్ అంటే.
ఆ రేంజ్ ఏంటి అనేది.
రామ్ చరణ్ కూడా నాకంటే పెద్ద హీరో అన్నాడు ఆయన. అంటే వీళ్ళు ట్రిబుల్ ఆర్ సినిమా ద్వారా ప్రపంచ మార్కెట్కి పరిచయం అయ్యారు. సో వాళ్ళ రేంజ్ అది.
హ్మ్.
ఇప్పటి వరకు రజనీకాంత్కి మాత్రమే బయట మార్కెట్ ఉండేది, ఓవర్సీస్ మార్కెట్ కొంచెం ఎక్కువ ఉండేది. జపాన్లోనూ అక్కడ ఆయన సినిమాలు డబ్ చేసి వేస్తే నడిచాయి. ఇప్పుడు వీళ్ళ సినిమాలు కూడా నడుస్తాయి అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది.
అవును.
బాహుబలి నుంచి ఈయనకు ఆ మార్కెట్ క్రియేట్ అయింది ప్రభాస్కి. కానీ ఆ మార్కెట్ని పట్టుకోగలిగే సబ్జెక్టుతో సినిమా పడలేదు, అది అది ప్రాబ్లం.
హ్మ్.
సలార్ కూడా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్కి వెళ్ళలేదు. దానిలో లోపాలు చాలా ఉన్నాయి. అంటే చావు తప్పి కన్నులొట్టపోయి అన్నట్టుగా సినిమా పర్వాలేదు అనిపించుకుంది. అది రెవెన్యూ కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో రాలేదు. దాని ఇబ్బందులు దానికి ఉన్నాయి. అందుకని వాళ్ళు సెకండ్ పార్ట్కి రివ్యూ చేసుకుంటున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఈ టైం తీసుకో గ్యాప్ తీసుకోవడానికి కారణం అదే.
యాహ్!
ప్రశాంత్ నీల్
హ్మ్. అయితే ఇప్పుడు పురాణాలకి లింక్ ఉంటుంది అనుకున్నప్పుడు అది అశ్వత్థామ క్యారెక్టర్ లాగా ఉంటుంది. ఇవన్నీ అనుకున్నప్పుడు వెరీ బిగినింగ్‌లో పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు దీన్ని ఒక మార్వెల్ సిరీస్‌తో పోల్చారు. లేకుంటే ఒక డూన్ అనేది ఉంటుంది అని అనుకున్నారు. అంత మిక్స్‌డ్‌గా కనిపించి ఆ క్లారిటీ అనేది క్లియర్ పిక్చర్ కనిపించిందా నేను ట్రైలర్‌లో?
మార్వెల్ సిరీస్ తాలూకా ఇంపాక్ట్ అయితే ఉంది అతని మీద. అంటే ప్రజెంట్ జనరేషను చందమామ కథలతో మాత్రమే కాదండి, వీటితో కనెక్ట్ అయి ఉన్నారు, సూపర్ హీరోస్తో కనెక్ట్ అయి ఉన్నారు.
హ్మ్. సూపర్ హీరోస్‌తో.
ఈవెన్ నాగ్ అశ్విన్ కూడా వాళ్ళని చూస్తూ పెరిగిన కుర్రాడే అయి ఉంటాడు.
హ్మ్.
అది ఐరన్ మ్యానా లేకపోతే మరొకట అది వేరే, కానీ మొత్తానికి ఈ సిరీసు ఈ ఈ నేపథ్యం ఉంది అతనికి. అతని డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది.
హ్మ్.
ఇలాంటి ఒక సినిమా తీయాలి అనేటువంటి ఇన్ఫ్లుయెన్స్ అతనికి మార్వెల్ సిరీస్ నుంచి వచ్చి ఉండొచ్చు. అందుకని ప్రభాస్ క్యారెక్టరు, ఆ కారు, ఆ బుజ్జి, ఇవన్నీ ఇవన్నీ ఆ డిజైన్లో నడిచింది ఆ క్యారెక్టర్ వరకు.
ఆ!
అయితే ఇది మాత్రమే జనాల్ని హుక్ చేయదు అనేది ఒక నమ్మకం ఉంది అతనికి. అందుకని పురాణాలని నేపథ్యంగా తీసుకున్నాడు అంతే.
హ్మ్. హ్మ్.
భారతీయ పురాణాలని నేపథ్యంగా తీసుకుని ఒక మార్వెల్ సిరీసే చేశాడు అతను. టోటల్ సినిమా చూస్తే మీకు ఆ ఎక్స్పీరియన్స్ వస్తుంది.
హ్మ్.
ఇలాంటి ఇలాంటి ఆలోచనతోనే ఆ సినిమాని ఆదిపురుష్ డిజైనింగ్లో కూడా ఈ ప్రభావం కనిపిస్తుంది.
హ్మ్.
ఈ మార్వెల్ సిరీస్ తాలూకా ప్రభావం కనిపిస్తుంది ఆ డైరెక్టర్ మీద కూడా.
అవును.
అది సెట్ అవ్వలేదు. అంటే పూర్తిగా వాళ్ళు రామాయణాన్ని ఆ ధోరణిలో చెప్పే ప్రయత్నం చేయటంతో జనాలు దాన్ని రిజెక్ట్ చేసే చేసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అది కాదు.
హ్మ్.
ఇది కేవలం పౌరాణిక నేపథ్యం కనిపిస్తుంది మీకు, ఆ రెఫరెన్సెస్ ఎక్కడో వెలుగుతాయి అంతే.
ఇది మనం చదువుకున్నాము, ఇది విన్నాము అనేది.
అంతే.
హ్మ్.
ఎక్కడ విన్నాము అనేది మీరు రెఫరెన్స్లోకి వెడితే మీకు తడుతుంది. ఇది భారతం నుంచి చూసాము, లేకపోతే రామాయణంలో విన్నాము, మరో చోట విన్నాము, ఇంకో పురాణంలో విన్నామని అనిపిస్తుంది అంతే.
హ్మ్. హ్మ్.
ఆ రెఫరెన్సెస్ మీకు స్ఫురించేలాగా సినిమా ఉంటుంది అంతే. మిగిలిందంతా మార్వెల్ సిరీస్ గోలే.
హ్మ్.
ఇది పిల్లల్ని అలాగే పెద్దవాళ్ళని, అంటే మూడు నాలుగు జనరేషన్స్ని థియేటర్కి రప్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్. అవును.
అది కనిపించింది, ఆ కష్టం కనిపించింది ట్రైలర్లో. రెండోది, ఈయనకు ఒక చేదు అనుభవం ఉంది అశ్వినీ దత్కి. గతంలో మెహర్ రమేష్ ఎన్టీఆర్లతో ఆయన చేసినటువంటి ఒక ప్రయోగం చాలా పెద్ద డిజాస్టర్ని ఇచ్చింది ఆయనకి. ఆ చేదు అనుభవం ఈ సినిమాతో రాకూడదు అనే ఉద్దేశంతో ఆయన చాలా కేర్ తీసుకున్నాడు దీనిలో. అందుకని వీళ్ళందరినీ స్క్రిప్ట్లో ఇన్వాల్వ్ చేశారు.
హ్మ్.
శ్రీనివాసరావు గారిని, ఇంకా సత్యానంద్, వీళ్ళందరూ కూర్చున్నారు దానిలో.
హ్మ్.
కూర్చుని ఎవరి కంట్రిబ్యూషన్ వాళ్ళు చేశారు ఈ సినిమా బాగా రావాలి అని.
హ్మ్.
అయితే మెయిన్ సోర్స్ అతనే, నాగశ్వినే, అతని డ్రీమే.
హ్మ్.
అతను మార్వెల్ సిరీస్ నుంచి ప్రేరణ పొందాడు, దాని నుంచే దీని ఈ ఐడియా జనరేట్ అయింది అనేది మాత్రం వాస్తవం.
హ్మ్. So biggest forces join for greatest battle అనే ఒక మాట అందులో మనకి కనిపించ వినిపించలేదు, కాకుంటే టెక్స్ట్ రూపంలో కనిపించింది. అది ఇంకొక ఎలివేషన్ లా అనిపిస్తుంది, నెక్స్ట్ ఏముంటుంది అనేది.
అంటే ఇది రెండు భాగాలని అనుకున్నాం మనం.
ఆ!
ఈ రెండు భాగాల్లో ఈ మొదటి భాగం రెండో భాగానికి సన్నద్ధం చేయటమే, రెండో భాగం చూడటానికి సన్నద్ధం చేయటమే అనే విషయాన్ని రాజమౌళి గారు బాహుబలితో చెప్పాడు.
బాహుబలిలో అవును.
సో ఇందులో కూడా కట్టప్ప లాంటి ఒక క్యారెక్టరు ఎందుకు ఆ వెన్నుపోటు వెనకాల కథ ఏంటనేది ఒక డిస్కసివ్ పాయింట్గా మార్చేటువంటి ప్రయత్నం ఇందులో కూడా జరుగుతుంది.
ఆ!
అయితే బాహుబలి అది ఒక జానపద తరహాలో వెళ్ళాడు ఆయన. ఈయన ఈ నేపథ్యం తీసుకున్నాడు.
హ్మ్.
అంటే ఈ బిగ్ సినిమా చెయ్యాలి, ప్రపంచ మార్కెట్ని పట్టుకోవాలి అనేటువంటి ప్రోగ్రాంలో చాలామంది డైరెక్టర్లు నిమగ్నమై ఉన్నారు ఇప్పుడు. ఈ నిమ నిమగ్నమైనటువంటి డైరెక్టర్లు బాలీవుడ్లో జరిగినటువంటి ప్రయత్నాలు ఏవి వర్కౌట్ అవ్వలేదు.
హ్మ్.
బ్రహ్మాస్త్ర అనే ఒక ప్రయోగం ఉంది, అది చాలా దారుణమైనటువంటి ఫెయిల్యూర్ చూశారు వాళ్ళు.
అవును. హ్మ్.
కాబట్టి ఈ అనుభవాలన్నీ ఉన్నాయి. ఈ అనుభవాలన్నీ ఉండటం వలన ఆదిపురుష అనుభవం ఉంది. ఈ అనుభవాలన్నీ వాటి నుంచి కొన్ని గుణపాఠాలు నేర్చుకుని ఇది డిజైన్ చేశారు అని అయితే నాకు అనిపించింది నిన్నటి ట్రైలర్ చూస్తే.
హ్మ్. హ్మ్.
ఆ కేర్ కనిపించింది. డెఫినెట్గా సినిమా జనాల్ని అట్రాక్ట్ చేస్తుంది అనేటువంటి ఒక నమ్మకాన్ని ఇచ్చాడు ఆయన. పూర్తిగా జనాలకు అది రకరకాల అంచనాలు ఉన్నాయి సినిమా మీద. ఈ అంచనాలతో చూసిన వాళ్ళకి కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఇది ముందు ఒక చిన్న రుచి చూపించడం కోసం వదిలింది. మొత్తం అన్నీ చూసిన తర్వాత ఈ అభిప్రాయం మారచ్చు, ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి.
హా. అందులో ఇది ఓన్లీ ఫస్ట్ ట్రైలర్ మాత్రమే కాబట్టి.
ఫస్ట్ ట్రైలర్. అయితే ఇప్పటి వరకు ఫ్యాన్స్లో ఒక ఆందోళన ఉంది, దీనికి బజ్ క్రియేట్ కావడం లేదు ఈ సినిమాకి అని. దాన్ని బద్దలు కొట్టారు వీళ్ళు వ్యూస్ ద్వారా.
వ్యూస్ ద్వారా. అవును.
అంటే చాలామంది చాలా ఈగర్గా ఉన్నారు ఈ సినిమా చూడటానికి అనేది అయితే వాళ్ళు ఆ నెంబర్ చూపించగలిగారు ప్రపంచవ్యాప్తంగా.
అవును.
ప్రపంచంలో అంటే ఇండియన్ మైథాలజీకి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ వెస్ట్లో కూడా ఉంది. సో ఆ ఆడియన్స్ను కూడా దీని నుంచి క్యాప్చర్ చేయాలనేది ఒక వ్యూహం ఉంది వీళ్ళకి. అందుకని ఈ క్యారెక్టర్స్ని నెమ్మదిగా పరిచయం చేసేటువంటి కార్యక్రమం ఒకటి జరుగుతుంది ఇప్పుడు. జరిగి నెమ్మదిగా జనాల్ని ఈ సబ్జెక్టుతో సింక్ చేసి థియేటర్లకు రప్పించి ఒక పాన్ వరల్డ్ సినిమాగానే దీన్ని ఒక పెద్ద సక్సెస్ కొట్టే ప్రయత్నంలో ఉన్నాడు ఆయన నాగ్ అశ్విన్. డెఫినెట్గా అతని ప్రయత్నం వర్కౌట్ అవుతుంది అనే అదే అనిపించింది నిన్న ట్రైలర్ చూస్తే.
సో ఇప్పటిదాకా మనం చూసిన ఈ మార్వెల్ సిరీస్లు కావచ్చు, లేకుంటే సూపర్ హీరోస్కి సంబంధించినటువంటి అన్ని సినిమాల్లో కూడా ఒక స్పెషల్ వెహికల్ అనేది కనిపిస్తుంది. అది కార్ కావచ్చు, లేకుంటే బైక్ కావచ్చు, ఇంకోటి ఏదైనా. దీనికోసం మహేంద్ర స్పెషల్గా డిజైన్ చేసినటువంటి బుజ్జి అనే దాన్ని కూడా, ఆ క్యారెక్టర్ ఇంట్రడక్షన్ కూడా భలే అనిపించింది అసలు.
అవును అవును. అంటే ఈ బుజ్జి అనే అంటే ఆ పేరు డిజైన్ చేయటం వెనకాల కూడా శంకర్ ప్రభావం కనిపిస్తుంది. అంటే శంకర్ కూడా ఇదే ధోరణి. అంటే ఆయన జనాలలో నానినటువంటి ఒక అంశాన్ని తీసుకుని దాన్ని అద్భుత రసంలో చెప్తాడు, చాలా ఎగ్జాగరేట్ చేసి చెప్తాడు విషయాన్ని. చెప్పదలుచుకున్న విషయం కంటే కూడా ఆయన చెప్పే పద్ధతి చాలా, నేరేషన్ చాలా అద్భుత రసంలో పెడతాడు ఆయన.
నరేషన్ అనేది
అలా వెళ్ళటం ద్వారా జనాల్ని థియేటర్లకు రప్పించాలనేది ఆయన వ్యూహం. అది కూడా మార్కెటే. అంటే వీళ్ళందరూ అంటే రాజమౌళి దగ్గర నుంచి ఒక ఒక డిజైనింగ్ జరిగింది, మార్కెట్ డిజైనింగ్, మార్కెట్ మౌళి అనొచ్చు అతన్ని, రాజమౌళిని.
యా.
అంటే మనం క్వాలిటీ సినిమా తీయాలంటే బడ్జెట్ పెరగాలి, బడ్జెట్ ఎక్కువ బడ్జెట్ పెట్టాలంటే మనం మార్కెట్ గ్యారంటీ చూపించాలి ప్రొడ్యూసర్కి. అందుకని మన సబ్జెక్టు అలా ఉండాలి. ఆ తరహా ధోరణిలో వెళ్తున్నాడు ఆయన. ట్రిబుల్ ఆర్ కావచ్చు, బాహుబలి కావచ్చు, ఇవన్నీ ఆ ధోరణిలో డిజైన్ చేసిన సినిమాలే. అన్నిట్లోనూ మీకు నేల విడిచి సాము చేయటం కనిపిస్తుంది. ఇందులో కూడా ఆ ధోరణి ఉంది ఈ సినిమాలో కూడా. ఈ ఈ బుజ్జి అనే క్యారెక్టర్ చిట్టి అనిపిస్తుంది వెంటనే, రోబోలో చిట్టి, అందుకని బుజ్జి, ఈ ధోరణి.
అవును, రోబో.
అంటే వీళ్ళందరినీ స్టడీ చేశాడు ఈయన నాగ్ అశ్విన్. ఏ పేర్లకి జనాలు ఇమ్మీడియట్గా కనెక్ట్ అవుతారు అనేది. చిట్టి అనే పేరు జనరల్గా అందరూ ఇళ్లలో నానేటువంటి పేరు అది.
ఇళ్ళలో యూజ్ చేసేది.
అలాగే బుజ్జి అనే పేరు కూడా ఇళ్లలో నానే పేరు అది. అందుకని ఆ పేరు చూస్ చేసుకున్నాడు ఆయన. అలా ఆ కారు డిజైనింగు అదేమో మార్వెల్ సిరీస్ ధోరణిలో ఉంది అది. దాని పేరేమో బుజ్జి. దాంతో కాన్వర్జేషన్ అంతా కూడా ఆయన అదే ధోరణిలో నడుస్తుంది. మీకు ఒక చిన్న డౌట్ వస్తుంది అప్పుడు ఆ కాన్వర్జేషన్ వింటుంటే, మనం Marvel series Telugu dubbing version
అవును కదా,
ఇంపాక్ట్ కూడా కనిపిస్తుంది. ఏంటి ఇలా అనిపిస్తోంది అని చిన్న ఇది ఎక్కడో అది గుర్తొస్తుంది. ఐరన్ మ్యానో ఏదో డబ్బుడ్ వెర్షన్ చూస్తున్న అనుభూతి కలిగే ప్రమాదం ఉంది. కానీ వీళ్ళ ధోరణి అదే కాబట్టి అది నడిచిపోయింది, జనాలు చూసేస్తారు, అది నో ప్రాబ్లం. అంటే ఆయన చాలా క్లారిటీతో ఉన్నాడు, తన వ్యూవర్స్ ఎవరు, ప్రేక్షకులు ఎవరు అనేది పూర్తి క్లారిటీతో ఉన్నాడు. వరల్డ్ ఆడియన్స్ని థియేటర్లకు రప్పించడం కోసం డిజైన్ చేసిన ప్రాజెక్ట్ అది. అశ్విని దత్ గారికి చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అది. ఇప్పటి వరకు ఎడిటెడ్ వెర్షన్ చూసిన వాళ్ళందరూ చాలా పాజిటివ్గానే రెస్పాండ్ అవుతున్నారు బయటకు వచ్చి. సో సినిమా డెఫినెట్గా వైజయంతి నుంచి మళ్ళీ మళ్ళీ ఒక బ్లాక్ బస్టర్ చూడబోతున్నాం అనేటువంటి హోప్ అయితే కలిగించాడు ఆయన. డిసప్పాయింట్ చేయలే.
యా
అంచనాలు ఉండి కొంచెం ఇబ్బంది పడిన వాళ్ళు, ప్రభాస్ అభిమానులు, ఇలా ఇలాంటి అభిప్రాయాలు వస్తున్నాయి. కానీ ఇది కూడా మంచిదే అనుకుంటున్నారు వాళ్ళు. ఇది ఇంకొంచెం క్యూరియాసిటీని పెంచుతుంది అనేది.
పెంచుతుంది అని. ఇప్పుడు మనం డబ్బింగ్ గురించి మాట్లాడుకున్నప్పుడు, డబ్బింగ్ హాలీవుడ్ మూవీలా ఉందనుకున్నప్పుడు అమితాబ్ బచ్చన్ కావచ్చు, దీపికా కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళకి వాళ్ళే డబ్బింగ్ చెప్పుకోవడం అనేది
కనిపించకూడదు అనే ప్రయత్నం అది. అంటే ఈ బుజ్జి ప్రభాస్ కాన్వర్జేషన్ అలా అనిపించింది.
అవును,
పర్టికులర్గా బుజ్జి డైలాగ్స్ ఇది ఎక్కడో మనం ఒక డబ్బుడు హాలీవుడ్ సినిమా చూస్తున్నాం అనే అనిపించేలాగా అని ఉంది అది.
విన్న యా
ఈ అనుభూతి నుంచి జనాలను బయటకు లాక్కురావడానికి ఎవరి డబ్బింగ్ వాళ్ళతో చెప్పించే ప్రయత్నం చేశాడు. నిజానికి ఆ ప్రయత్నం చేయటం వలనే కమల్ హాసన్ క్యారెక్టర్ని గుర్తుపట్టారు జనాలు,
ఎగ్జాక్ట్లీ, లేకపోతే ఐడెంటిఫై చేసుకోలేకపోయేవాళ్ళం.
చేసేవాళ్ళు కాదు. అంటే ఆయన వాయిస్, ఆయన డైలాగ్ డెలివరీ జనాలకి ఇది అమితాబ్ అనేది కనెక్ట్ అయింది, కమల్ హాసన్ అని.
కమల్ హాసన్ అని.
లేకపోతే ఇంకెవరో అనుకునే ప్రమాదం కూడా ఉంది అక్కడ.
ఎగ్జాక్ట్లీ,
ఆయన ఒక టిపికల్ స్టైల్లో చెప్తాడు, మాడ్యులేషను.
మాడ్యులేషన్ అనేది.
రెండోది ఆ డైలాగ్ చెప్పడంలో కూడా ఆయన మీద అభయ్ ప్రభావం కనిపించింది. అందుకని అభయ్ కమల్ హాసన్
సో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. మొత్తానికైతే ట్రైలర్ వచ్చింది అండ్ రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేసేసారు కాబట్టి, అందులోనే వచ్చింది కాబట్టి ఈ ఎలివేషన్స్ ఎక్స్పెక్టేషన్స్ని మ్యాచ్ అవుతుందా, అంతకు మించి ఉంటుందా అనేది జస్ట్ వెయిట్ చేయాల్సిందే, ఇంకా.
వెయిట్ చేయాల్సిందే. అయితే ఇది హై బడ్జెట్ సినిమా అంటే ఇప్పుడు తెలుగు సినిమా వంద కోట్లు వస్తే చాలు అనుకున్న రోజులు.
వంద కోట్లు మించి బడ్జెటే పెడుతున్నారు వీళ్ళు. మూడు వందల కోట్ల వరకు బడ్జెట్ పెట్టినా పర్వాలేదు అంటే పదిహేను వందల కోట్ల టార్గెట్ ఇది. అంటే బాహుబలి పార్ట్ టూ పదిహేను వందల కోట్లు కలెక్ట్ చేయగలిగింది. ఆ పదిహేను వందల కోట్ల మార్క్ ఇప్పటివరకు ఎవరూ రీచ్ కాలేదు. ఈ సినిమాతో రీచ్ అవ్వాలనేది ఒక ప్రయత్నం, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ట్రిపుల్ ఆర్ కూడా పన్నెండు వందల దగ్గర ఆగిపోయింది. సో ఇప్పుడు ఈ సినిమాతో బాహుబలి రికార్డు కొట్టాలనేది కూడా ఒక ప్రోగ్రాం ఉంది వీళ్ళకి. చూడాలి ఏ మేరకు సక్సెస్ అవుతారనేది చూడాలి.
ఎస్, బాహుబలితో పాటుగా ట్రిపుల్ ఆర్కి సంబంధించి ఆస్కార్ అవార్డు కూడా, సో అది కూడా టార్గెట్గా ఏమైనా పెట్టుకున్నారా?
డెఫినెట్గా అండి, అందరికీ ఉంది ఇది.
మ్మ్.
ఇప్పుడు పాన్ ఇండియా మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చినటువంటి ప్రతి డైరెక్టర్ డ్రీము అదే. అంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక టార్గెట్ ఫిక్స్ చేశాడు ఆయన రాజమౌళి.
ఆ. మ్మ్.
సినిమాని ఎలా ప్రమోట్ చేయాలి అనేది కూడా. ట్రిపుల్ ఆర్ని అది ఆస్కార్ కోసం ఆయన ఏదో చాలా డబ్బులు ఖర్చు పెట్టాడు అని అన్నారు, కానీ ఆ ఖర్చు ఎక్కడ పెట్టారంటే వాళ్ళు వెళ్ళి అక్కడ చూపించాలి అందరికీ, సినిమాని పరిచయం చేయాలి.
అవును.
ఈ పరిచయం చేయటం కోసం పెట్టిన ఖర్చు అది. అది ఓటర్స్కి కావచ్చు, కమిటీలకు కావచ్చు, వీళ్ళందరికీ అందరికీ తీసుకెళ్ళి పరిచయం చేశారు కంటెంట్ని.
మ్మ్. క్రిటిక్స్కి కావచ్చు. మ్మ్.
ఈ పరిచయం చేయటము ఇవన్నీ కూడా విండో ఓపెన్ అయింది అందరికీ, మనం ఎలా ప్రమోట్ చేయాలి సినిమాని అనేది.
మ్మ్.
ఇప్పుడు ఆ ధోరణి ఆ ధోరణిలోనే వీళ్ళందరూ,
ఎంత బ్రాడ్గా యూటిలైజ్ చేసుకుంటాము అని.
అంటే సుకుమార్కి కూడా ఉంది ఆ ప్రోగ్రాం.
మ్మ్.
ఇప్పుడు పుష్ప టైంలో అది నడుస్తున్న టైంలో వీళ్ళకి ఆస్కారు ఈ వ్యవహారం అంతా నడిచింది.
అవును అవును
సో ఇప్పుడు దాని నుంచి అంటే ఆస్కార్ కొట్టకపోయినప్పటికీ ఒక సంతృప్తి ఏంటంటే తనకి జాతీయ ఉత్తమ నటుడిగా
అవును, అదే సినిమాకి రావడం అనేది.
ఆ ఆ సినిమాకి రావటం, పుష్పకి రావటంతో అది వాళ్ళు తృప్తి చెందారు. ఇప్పుడు వీళ్ళకి కూడా అలాంటి అవార్డు ఒకటి కావాలి ఈ కష్టానికి. ఈ కష్టానికి ఒక గుర్తింపు కోరుకుంటారు కదా న్యాచురల్గా, అది రావాలనేది ఆ అంబిషన్ కూడా ఉంది వాళ్ళకి.
ఎగ్జాక్ట్లీ.
ఆ ప్రయత్నాలు చేయటానికి మార్గం ఏమిటనేది ఆయన చెప్పాడు రాజమౌళి. ఇది కూడా డెఫినెట్గా ప్రపంచ వేదికల మీద పరిచయం కార్యక్రమం ఇవన్నీ జరుగుతాయి. ఆల్రెడీ ప్రభాస్ తెలుసు ప్రపంచంలో, అందుకని ఈజీగానే వీళ్ళు చేయగలుగుతారు అది.
Yes sir, thank you so much. ఏమవుతుంది, ఎలా రిలీజ్ తర్వాత మళ్ళీ అంచనాలు ఇవన్నీ అవన్నీ మించి ఉన్నాయా చూద్దాం sir. Thank you so much Bharadwaj గారు.
Thank you.
Thank you.